హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి అందరూ దీపావళి పూజ బాగా చేసుకున్నారా? అందరూ టపాసులు కాల్చారా? జాగ్రత్తగా పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా దీపావళి పండుగ జరుపుకొని ఉంటారని అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాను. దీపావళికి మందులు కూడా కాల్చామన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో మొదటి కార్తీక సోమవారం మనకి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు సోమవారం వచ్చిందండి. మొదటి కార్తీక సోమవారం. మొదటి కార్తీక సోమవారం మొదటి రోజు సోమవారం పూజ ఎలా చేసుకోవాలి, ఆ పరమేశ్వరునికి ఇష్టమైన మంత్రం ఏమిటి, నైవేద్యం ఏమిటి, ఆ పరమేశ్వరునికి మనం ఎలా పూజ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియచేస్తాను. మొదటి కార్తీక సోమవారం నాడండి ఐదు ఒత్తుల దీపారాధన అనేది వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద మట్టి ప్రమిదలో చక్కగా ఐదు గంధము కుంకుమ బొట్లు పెట్టి ఐదు ఒత్తుల దీపారాధన చేస్తే కూడా మనకి చాలా చాలా మంచిది. ఈ కార్తీక మాసం మొదటి సోమవారం అక్టోబర్ ఇరవై ఏడు వచ్చింది. ఇరవై ఏడో తారీఖు ఇరవై ఐదు నాగుల చవితండి. ఇరవై ఏడో తారీఖు మొదటి సోమవారం వచ్చింది. మొదటి సోమవారం రోజు ఆ పరమేశ్వరునికి చక్కగా ఇలా ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేస్తే కూడా చాలా మంచిదండి. చక్కగా పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకొని చక్కగా మందారాలు కానీ, గులాబీలు కానీ, చామంతులతో కానీ, లేకపోతే రుద్రాక్షలు, బిల్వపత్రాలతో ఈ విధంగా మనము చక్కగా అలంకరణ అనేది చేసుకొని ఈ మొదటి సోమవారం ఐదు ఒత్తుల దీపారాధన అనేది ఆ పరమేశ్వరునికి చేస్తే చాలా చాలా మంచిదనమాట. మీ దగ్గర రుద్రాక్షలు ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. మొదటి సోమవారం పూజ తెల్లవారుజామునే లెగవాలండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. తెల్లవారుజామున మూడున్నర కల్లా దివి నుండి భువికి దేవతలు వస్తారు అంటారండి. మానస మానస సరోవర యాత్రలో స్నానం, నదిలో స్నానం చేస్తారంటారండి. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో చేసే దీపం ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా చాలా పరమ పవిత్రమైనది. హరిహరాదులకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో కార్తీక సోమవారం మొదటి రోజు ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేసి దేవునికి మందారాలతో కానీ, బిల్వపత్రాలతో కానీ, రుద్రాక్షలతో కానీ చక్కగా పూజ అనేది చేసుకుంటే ఈ కార్తీక సోమవారం మొదటి రోజు చాలా చాలా మంచిదండి. తెల్లవారుజామునే తల తలస్నానం చేసి పూజ గదిని శుభ్రపరచుకొని చక్కగా పీఠం పెట్టి చిన్న పరమేశ్వరుని ఫోటో, పార్వతీ పరమేశ్వరుని ఫోటో అనేది పెట్టుకొని సింపుల్గా చేసుకోండి. పండుని నైవేద్యంగా పెట్టండి. ఉడికించిన పండ్లు కంటే కూడా ఆ పరమేశ్వరునికి మామూలు పండ్లంటే ఇష్టం. మనము ఉడికించి పాయసం చేసేదానికన్నా కూడా ఈ కార్తీక మాసంలో పండ్లు పాలు నైవేద్యంగా పెట్టాలండి. ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఆ పరమేశ్వరునికి చిన్న విభూది ఉన్నా చాలు, చిన్న మనం మంచినీళ్ళతో అభిషేకం చేసినా చాలు, ఒక్క రుద్రాక్ష ఆ పరమేశ్వరుని చెంత వేసినా చాలండి, మురిసిపోతాడంటారు. ఆ పరమేశ్వరుని ఎవరైతే బిల్వపత్రాలతోనూ మందారాలతోనూ, అంతేకాదండి మనము పళ్ళ రసాలతోనూ కొబ్బరి నీళ్ళతోనూ చక్కగా విభూతితోనూ అభిషేకం చేస్తే ఈ కార్తీక సోమవారం నాడు శివాలయంలో అభిషేకాలు చేయిస్తే చాలా చాలా మంచిదనమాట. ఐదు ఒత్తుల దీపారాధన కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ పరమేశ్వరునికి మొదటి సోమవారం నాడు కాలకృత్యాలు తీయించుకొని పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో మూడున్నర కల్లా దీపారాధన చేసుకొని తరువాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటే ఈ నెల రోజులు కూడా చాలా మంచిది. మట్టి ప్రమిదలో దీపారాధన, కార్తీక మాసం అంటేనే మనం మట్టి ప్రమిదలో దీపారాధన, ఆవు నేతి దీపం చాలా శ్రేయస్కరం. ఆ పరమేశ్వరునికి ఆవు నేతి దీపారాధన చేస్తే కూడా ఈ నెల రోజులు చాలా చాలా మంచిదండి. సాధ్యమైనంత వరకు ఆ పరమేశ్వరునికి బిల్వపత్రాలు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే బిల్వపత్రాలు ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం అండి. ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్రాలు ఉండేలా చూసుకోండి. ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టం. విభూదితోనూ చిన్నగా చిన్న ప్లేట్లో ఆ పరమేశ్వరుని పెట్టుకొని విభూదితో అభిషేకాలు, పండ్ల రసాలతోనూ కొబ్బరి నీళ్ళతోనూ అభిషేకం చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు కార్తీక సోమవారం ఉపవాసం ఉండాలండి. తర్వాత మనము చన్నీటి స్నానం, కార్తీక మాసంలో చన్నీటి స్నానం కూడా చాలా మంచిదండి. చన్నీటి స్నానం చేయలేని వాళ్ళు పెద్దవాళ్ళైనా ఉంటారండి. కొంతమందికి ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు వేడి నీళ్ళైనా మనం పోసుకోవచ్చు అనమాట. ఏమీ కాదు, దేవుడు కష్టపడి పూజ చేయమనండి, భక్తితోనూ మనస్సుతోనూ పూజ చేయమని చెప్తాడు ఆ పరమేశ్వరుడు. ఓం నమ శివాయ. హర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హరహర మహదేవ శంభో శంకర. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా బిల్వపత్రాలతోనూ పూజ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో మనకి ఇరవై రెండు నుంచి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుందండి. కార్తీక మాసం పొద్దున్నే లేచి పూజ చేసుకుంటాం కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఏ రోజుకు ఆ రోజు కార్తీక పురాణం ఒకటో అధ్యయనం కాడి నుంచి ముప్పయో అధ్యాయం దాకా ప్రతిరోజు కూడా పూజ అయిపోయిన తర్వాత పూజా మందిరంలో కూర్చొని కార్తీక పురాణం అనేది చదివితే కూడా చాలా మంచిదండి. పురాణం ఏ రోజుకు ఆ రోజు అధ్యయనం చదువుకోవాలి. బిల్వాష్టకం, లింగాష్టకం కూడా చదువుకోవాలి, శివస్థుతి. అంతేకాదండి ఆ పరమేశ్వరునికి నూట ఎనిమిది అష్టోత్తరాలు కూడా చదువుకుంటూ బిల్వపత్రాలతో పూజిస్తే కూడా ఈ కార్తీక మాసం చాలా మంచిదండి. చూశారు కదండి, సింపుల్గా కార్తీక సోమవారం నాడు ఐదు ఒత్తుల దీపారాధన ఎలా చేసుకోవాలో సింపుల్గా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందండి. కార్తీక సోమవారం మొదటి సోమవారం పూజ ఎలా చేసుకోవాలో చూశారు కదా.
వీడియో అందరూ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునే కార్తీక సోమవారం పూజ ప్రతి ఇల్లాలు కూడా ఇంటిలో ఏ విధంగా సింపుల్గా చేసుకోవాలో నేను వీడియోలో ప్రతి వీడియోలో చెప్తున్నానండి. మన దగ్గర ఉన్న వాటితోనే మీరు పూజ చేసుకోండి. సింపుల్గా నూనె, ఒత్తులు, పువ్వులు ఆ పరమేశ్వరునికి చాలండి. ఎన్నెన్నో పెట్టాలని కాదు, ఆ పరమేశ్వరునికి చిన్న పండు పెట్టి దీపం వెలిగిస్తే చాలు. మట్టి ప్రమిదలో చేసే దీపారాధన ఈ కార్తీక మాసంలో ఎంతో విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో మూడున్నర కల్లా దీపారాధన వెలిగించుకున్న వాళ్ళు చాలా మంచిదండి. సూర్యుడు ఉదయించిన తర్వాత దీపం పెట్టకండి. సాధ్యమైనంత వరకు సూర్యుడు ఉదయించక ముందే బ్రహ్మ ముహూర్తంలో చేసే మూడున్నర కాడ నుంచి ఐదున్నర లోపు దీపారాధన చేసుకుంటే చాలా మంచిదనమాట. తర్వాత శివాలయాల్లో కూడా దీపారాధన వెలిగించుకుంటే చాలా మంచిదండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, హర హర మహదేవ, శంభో శంకర. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.